శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం కుంభరాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే, అంటే ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు, వాళ్ళ జీవితంలో కలిసి వస్తుంది, మంచి ఉన్నతమైన విజయాలని అందుకుంటారు, అలాగే ఆర్థికంగా బలోపేతలు అవుతారు, అలాగే మంచి వివాహ బంధాన్ని ఏర్పరచుకోగలుగుతారు. ఇటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం. సహజ సిద్ధంగానే కొంచెం ఆవేశపూరిత స్వభావం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, భవిష్యత్ దర్శనం చేయగలిగినటువంటి కుంభరాశి వాళ్ళు సహజంగానే దూరాలోచన అంటే బాగా దూరంగా ఆలోచించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఈ కుంభరాశి వాళ్ళు సరైన జీవిత భాగస్వామిని ఎన్నుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి విషయం. సహజంగానే విశ్వమానవ ప్రేమ కలిగినటువంటి ఈ కుంభరాశి వాళ్ళకి జీవిత భాగస్వామి సరైన మనస్తత్వం కనుక ఉండకపోయేటట్లయితే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి కనుక ఖచ్చితంగా వివాహం చేసుకునేటప్పుడు వీళ్ళ యొక్క జాతకాలని చూపించి సరైన జీవిత భాగస్వామిని ఎంచుకోవటం వలన మంచి ఉన్నతమైనటువంటి స్థితికి చేరటం, మంచి వైవాహిక బంధాన్ని కలిగి ఉండటం, చక్కటి సత్సంతానాన్ని కలిగి ఉండటం, అలాగే దేశాన్ని ఏలేటువంటి మంచి సంతానాన్ని కలిగటం అనేటువంటిది ఈ కుంభరాశి వాళ్ళు పొందాలని అంటే చక్కటి జీవిత భాగస్వామిని వాళ్ళ జాతకరీత్యా చూసి సెలెక్ట్ చేసుకుని వివాహం చేసుకోవడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అయితే ఇది ఎప్పుడైనా సరే ఇద్దరి మధ్య వివాహ జీవితం గురించి చెప్పేటప్పుడు వారి వారి పూర్తి జాతక వివరాలను పరిశీలించిన తర్వాత మాత్రమే చెప్పాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందు కొంతవరకు అవగాహన చేసుకోవడానికి, అలాగే ఒకవేళ గతంలో కనుక జరిగిపోయి ఉంటే, వివాహం జరిగిపోయి ఉంటే, వారికి పడని రాసులతో కుంభరాశి వాళ్ళ యొక్క వివాహం జరిగి ఉంటే కొన్ని రెమెడీస్ పాటించి, అంటే జ్యోతిష్ శాస్త్ర పరంగా కొన్ని రెమెడీస్ పాటించి వాళ్ళు మంచి స్థితికి వెళ్ళటానికి దోహదపడటానికి ఈ విషయాలన్నింటినీ కూడా మీకు తెలియచేయటం జరుగుతోంది. అయితే కుంభరాశి అనగానే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వరకు మాత్రమే కుంభరాశిగా చెప్పబడుతుంది. ఈ కుంభరాశి వాళ్ళు మొట్టమొదటగా ఈ మేషరాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే దుడుకు స్వభావం, తొందరపాటు స్వభావం, తొందరగా నిర్ణయం తీసుకోగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఈ మేషరాశి వాళ్ళని, దృఢమైన మనసు శరీరం కలిగినటువంటి ఈ మేషరాశి వాళ్ళని కుంభరాశి వాళ్ళు, ఈ ఊహాజీవులైనటువంటి కుంభరాశి వాళ్ళు చేసుకోగలిగితే వాళ్ళ మధ్య మంచి బంధం ఏర్పడుతుంది. అలాగే ఆర్థికంగా కుంభరాశి వాళ్ళు మంచి స్థితికి వెళ్తారు. అలాగే మేషరాశి వాళ్ళు పూర్తిగా ఈ కుంభరాశి వాళ్ళని సపోర్ట్ చేయడం వలన వీళ్ళు మంచి జీవితాన్ని కొనసాగించగలుగుతారు. ఇక కుంభరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఈ స్థితి అంటే వైవాహిక బంధం ఏదైతే ఉంటుందో చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఏంటంటే సహజంగా కళాదృష్టి కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళు ఇంటిని, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని చాలా అందంగా ఉంచుకోవాలని ప్రయత్నించేటువంటి ఈ వృషభ రాశి వాళ్ళ వ్యక్తిత్వం, మనస్తత్వం ఈ కుంభరాశి వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ కుంభరాశి వాళ్ళ ఆవేశపూరితమైనటువంటి స్వభావాన్ని సైతం ఈ వృషభ రాశి వాళ్ళు ఓర్చుకోగలిగి ఉంటారు. కారణం ఏంటంటే ఈ వృషభ రాశి వాళ్ళకి ఓర్పు చాలా ఎక్కువ కనుక వీళ్ళిద్దరి కాంబినేషన్లో అంటే కుంభరాశి వాళ్ళ వృషభ రాశి వాళ్ళ వైవాహిక బంధంలో చక్కటి దేశాన్ని ఏలేటువంటి సంతానం కలుగుతుంది, మంచి విజయాలు లభిస్తాయి, ఉన్నతమైన సామాజిక పరిస్థితులు ఏర్పడతాయి, అలాగే మంచి పదవులు, రాజకీయ యోగాలు ఏర్పడతాయి, అలాగే మంచి ఆర్థిక అభివృద్ధి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. కనుక ఏమాత్రం జాతకాలు కలిసినా ఈ కుంభరాశి వాళ్ళకి కళ్ళు మూసుకుని వృషభ రాశి వాళ్ళనిచ్చి వివాహం చేయవచ్చు. ఇక కుంభరాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళతో వివాహం చేసేటట్లయితే సహజంగానే సరస సంభాషణలు చేసేటువంటి ఈ మిథున రాశి వాళ్ళు అంటే సరదాగా నవ్వుతూ నవ్విస్తూ అందరితో కలివిడిగా చక్కగా మాట్లాడుతూ లొడలొడ మాట్లాడుతూ బోళా మనస్తత్వం ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళు మనస్తత్వం ఈ కుంభరాశి వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అయితే మిథున రాశి వాళ్ళలో ఉన్నటువంటి రెండో స్వభావాన్ని కుంభరాశి వాళ్ళు ఈజీగా పసిగట్టగలుగుతారు. అలాగే మిథున రాశిలో ఉన్నటువంటి రెండవ చెడ్డ కోణాన్ని కుంభరాశి వాళ్ళు చాలా తేలిగ్గా కంట్రోల్ చేయగలుగుతారు కనుక వీళ్ళిద్దరి మధ్య వివాహం చేయవచ్చు. ఇలా మిథున రాశి వాళ్ళని చేసుకున్నటువంటి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఆర్థికంగా మంచి బలమైనటువంటి స్థితికి వెళతారు. దేశాన్ని ఏలేటువంటి మంచి సంతానం కలుగుతుంది. మంచి మనస్తత్వం ఉన్నటువంటి చక్కగా అర్థం చేసుకోగలిగినటువంటి పిల్లలు పుడతారు. కనుక వీళ్ళిద్దరి మధ్య వివాహం చక్కగా చేయవచ్చు. ఏమాత్రం కొద్దిగా జాతకాలు కలిసినా సరే చక్కగా ఈ కుంభరాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళనిచ్చి వివాహం చేయవచ్చు. ఇక ఈ కుంభరాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే కుటుంబం అంటే ఆపేక్ష, అలాగే బంధుప్రీతి, అలాగే మంచితనము, సున్నితమైన స్వభావం, మృదువైన స్వభావం, కొద్దిగా ఆవేశం ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి మధ్య షష్టాష్టక స్థితి వలన జాతకాలు కలిస్తే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వివాహం చేయాలి. కానీ వీలైనంత వరకు వీళ్ళకి వివాహం చేయకుండా ఉండటమే మంచిది. కారణం ఏంటంటే ఒక్కొక్కసారి తీవ్రంగా ఆవేశపడి ఆగ్రహావేశాలకు గురి అయ్యేటువంటి కుంభరాశి వాళ్ళ కోపానికి ఈ కర్కాటక రాశి వాళ్ళు బెదిరి పారిపోవడం జరుగుతుంది. కనుక ఇటువంటి సందర్భాల్లో కొంచెం విడాకుల దాకా పరిస్థితులు దారిచేసే పరిస్థితులు ఉంటాయి. కనుక వీలైనంత వరకు జాతకాలను పరిశీలించిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ కుంభరాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళనిచ్చి వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇక కుంభరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కలయికని చాలా విచిత్రమైన కలయికగా చెప్పవచ్చు. కారణం ఏంటంటే ఇద్దరు ఒకరినొకళ్ళు పరస్పరం సపోర్ట్ చేసుకుంటారు, ఒకళ్ళ జీవితాలను ఒకళ్ళు ప్రోత్సహిస్తారు, ఒకళ్ళనొకళ్ళు ప్రోత్సహించుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు ప్రమోట్ చేసుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు గొప్పగా చెప్పుకుంటారు, చక్కగా ఒకళ్ళనొకళ్ళు అందిపుచ్చుకుని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఈ కుంభరాశికి సింహరాశికి మధ్య వివాహ బంధం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు, అలాగే మంచి స్థితికి వెళతారు. ఈ కాంబినేషన్లో కొద్దిగా జాతకాలు కలిసేటట్లయితే ఈ కుంభరాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళనిచ్చి వివాహం చేయవచ్చు. ఇక కుంభరాశి వాళ్ళు kanya rasi వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే ప్రోత్సహిస్తే ఎంతో మంచి స్థితికి వెళ్ళేటువంటి kanya rasi వాళ్ళు కొద్దిగా కొంచెం సిగ్గరితనము, అలాగే కొంచెం దూసుకుపోయే మనస్తత్వం, రెండు రకాల స్వభావం ఉన్నటువంటి kanya rasi వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియక ఈ స్థిరమైన మనస్తత్వం కలిగినటువంటి ఈ కుంభరాశి వాళ్ళకి కొంత కన్ఫ్యూజన్ ఏర్పడి వాళ్ళిద్దరి మధ్య తాత్కాలికంగా బాగున్నప్పటికీ శాశ్వతంగా అంటే చాలా దీర్ఘకాలిక పరిస్థితుల్లో వాళ్ళ జాతకంలో ఏమాత్రం కొద్దిపాటి లోపాలున్నా వాళ్ళ మధ్య విడిపోయే పరిస్థితి ఉంటుంది కనుక వీలైనంత వరకు ఈ కుంభరాశి వాళ్ళకి kanya rasi వాళ్ళనిచ్చి వివాహం చేయటం అంతగా పనికిరాదనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ కుంభరాశి వాళ్ళు తులారాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య కాంబినేషన్ ఏదైతే ఉంటుందో చాలా బాగుంటుంది. అంటే మంచి లక్ష్మీప్రదంగా ఉంటుంది, ఉన్నతమైన ఉద్యోగాలను పొందుతారు, ఉన్నతమైన వ్యాపార లాభాలను పొందుతారు, ఆర్థికంగా ఎంతో బలోపేతం అవుతారు, అలాగే దేశాన్ని ఏలేటువంటి మంచి సంతానాన్ని కలుగుతారు, సంతానాన్ని కలిగించగలుగుతారు. అలాగే మంచి గొప్ప గొప్ప లక్షణాలు, చక్కగా సర్దుకుపోయే మనస్తత్వం ఉన్నటువంటి సంతానాన్ని పొందుతారు, మంచి కుటుంబ జీవితం గడుపుతారు. కారణం ఏంటంటే న్యాయబద్ధంగా ఉండేటువంటి తులారాశి వాళ్ళు, చక్కగా కళాత్మక దృష్టి కలిగినటువంటి తులారాశి వాళ్ళు, అన్నీ తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం చాలా బాగుండాలని, అందంగా ఉండాలని, చక్కగా ఉండాలని కోరుకునేటువంటి తులారాశి వాళ్ళకి కళ్ళు మూసుకుని ఈ కుంభరాశి వాళ్ళనిచ్చి వివాహం చేయవచ్చు. ఏమాత్రం కొద్దిగా జాతకాలు కలిసినా సరే ఈ కుంభరాశి వాళ్ళకి తులారాశి వాళ్ళనిచ్చి చక్కగా వివాహం చేయవచ్చు, మంచి స్థితి కలుగుతుంది. ఇక కుంభరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి బంధం బాగానే ఉన్నప్పటికీ ఒకరినొకళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. అయినప్పటికీ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ సహజ సిద్ధమైన స్వభావం అయినటువంటి ప్రేమ కానీ, ఆ ద్వేషం కానీ, ఈర్ష్య కానీ, ఆ అందరికీ మేలు చేయాలనేటువంటి లక్షణం కానీ, అలాగే అన్ని లక్షణాలు కొంచెం తీవ్రంగానే ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళ వలన వాళ్ళు నమ్మకాన్ని కొన్ని సందర్భాల్లో కుంభరాశి వాళ్ళు కోల్పోవటం వలన ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క తాకిడికి వీళ్ళిద్దరి మధ్య కొంత ఘర్షణపూరితమైన వాతావరణం ఉంటుంది కనుక పూర్తిగా జాతకాలను పరిశీలించిన తర్వాతనే వీరిద్దరి మధ్య వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అయినప్పటికీ కుంభరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో మంచి ఉన్నతమైన స్థితిని పొందగలుగుతారు. అయితే వీళ్ళిద్దరిలో వృశ్చిక రాశి వాళ్ళదే పైచేయిగా ఉండటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. కుంభరాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య మంచి అన్యోన్యత, మంచి సౌఖ్యం, మంచి వివాహ బంధం, అలాగే మంచి సంతానం కలుగుతుంది. సహజంగానే న్యాయం ధర్మం అంటూ ప్రాకులాడేటువంటి ధనుసు రాశి వాళ్ళు, అలాగే స్వతంత్ర భావాలు కలిగిన ధనుసు రాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని త్వరగా ఆకర్షిస్తారు. అలాగే మంచి మేధావులైనటువంటి కుంభరాశి వాళ్ళు, చక్కగా భవిష్యత్ జ్ఞానం, భవిష్యత్ దర్శనం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, దూరాలోచన ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళని ఈ ధనుసు రాశి వాళ్ళు కూడా ఇష్టపడటం వలన పరస్పరం మంచి వివాహ బంధం ఏర్పడుతుంది. చక్కగా వీళ్ళ కాంబినేషన్లో ఆర్థికంగా, సామాజికంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా ఇద్దరు మంచి స్థితికి వెళతారు అనేటువంటిది ఈ విషయంలో మనం స్పష్టం చేసి చెప్పవచ్చు. ఇక కుంభరాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే మకర రాశికి కుంభరాశికి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన వీళ్ళిద్దరి కాంబినేషన్లో జాతకాలని కొన్ని జాగ్రత్తల్ని పరిశీలించిన తర్వాతనే వివాహం చేయాలి. అంటే ఇక్కడ మకర రాశి పురుషుడికి కుంభరాశి స్త్రీతో వివాహం చేయవచ్చు. అలా చేయటం వలన మకర రాశి పురుషుడు ఆర్థికంగా మంచి స్థితికి వెళతాడు, చక్కటి జీవితాన్ని గడపగలుగుతాడు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ కుంభరాశి పురుషుడికి మకర రాశి స్త్రీతో వివాహం చేయకూడదు. చేసేటట్లయితే వాళ్ళిద్దరి మధ్య కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్, అంటే విభేదాలు, కొంచెం గొడవలు జరిగి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది కనుక ఈ జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక కుంభరాశి వాళ్ళు వాళ్ళ సొంత రాశి అయినటువంటి కుంభరాశి వాళ్ళనిచ్చి వివాహం చేసేటట్లయితే, అంటే కుంభరాశి స్త్రీ కుంభరాశి పురుషుని వివాహం చేసుకునేటట్లయితే వాళ్ళిద్దరి మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది, మంచి చక్కటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. అయితే నక్షత్రాలు ఒకటే అవరాదు, వేరువేరు నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఈ కుంభరాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే ఒకేసారి ఇద్దరికి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని వచ్చినప్పుడు ఆ పరిస్థితుల్ని తట్టుకుని నిలబడటం కుంభరాశి వాళ్ళకి కష్టసాధ్యం అవుతుంది కనుక జాతకాలను పరిశీలించిన తర్వాత మాత్రమే కుంభరాశి స్త్రీకి కుంభరాశి పురుషుడితో వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇక కుంభరాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితి వలన కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు చేసుకుని మాత్రమే వీళ్ళ మధ్య వివాహం జరిపించాలి. అంటే మీనరాశి స్త్రీతో కుంభరాశి పురుషుడికి వివాహం చేసినట్టయితే ఆ కుంభరాశి పురుషుడు జీవితంలో మంచి ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. అలాగే మంచి విజయాల్ని, ఉన్నతమైన శిఖరాల్ని అధిరోహిస్తారు. చక్కటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి సాధించి భవిష్యత్తుకి దారి చూపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మంచి సంతానం కలుగుతుంది. అలా కాకుండా మీనరాశి పురుషుడికి కుంభరాశి స్త్రీనిచ్చి వివాహం చేసేటట్లయితే వీళ్ళ మధ్య తరచుగా ఘర్షణలు, గొడవలు వచ్చి విడిపోయే పరిస్థితి వస్తుంది. కనుక ఈ జాగ్రత్తలు పాటించి ఈ కుంభరాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి మధ్య వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇప్పుడు ఇక కుంభరాశి వాళ్ళు ఈ 12 రాశి వాళ్ళతో ఎలా ఉంటారనేటువంటి విషయాలన్నింటినీ తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో ఆల్రెడీ తెలుసో తెలియకో కుంభరాశి వాళ్ళకి పడని రాశులైనటువంటి కర్కాటక రాశి, kanya rasi, వృశ్చిక రాశి ఇటువంటి రాశుల వాళ్ళతో వివాహం జరిగి ఘర్షణలు, గొడవలు అయినప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళ సంసార జీవితం ఉన్నప్పుడు జ్యోతిష్ శాస్త్ర రీత్యా కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ ద్వారా ఆ ఇబ్బందుల్ని తొలగించుకోగలిగితే మంచి స్థితికి కుంభరాశి వాళ్ళు వెళ్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ చెప్పిన సూచనలన్నింటినీ పాటించి కుంభరాశి వాళ్ళు వాళ్ళకి తగినటువంటి జీవిత భాగస్వామిని ఎన్నుకొని మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి స్థితి చెందాలని, అలాగే ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందాలని, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.